హలో ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఎటువంటి ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ లేకుండా పంచదార వేయకుండా హెల్దీగా స్వీట్ ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టి అరకప్పు బెల్లం, అరకప్పు నీళ్లు పోసి బెల్లం కరిగించుకోవాలి. బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని బౌల్లోకి వడకట్టాలి.
ఇలా వడకట్టిన ఈ సిరప్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని
ఒక కప్పు గోధుమ పిండి, ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అరకప్పు దాకా చిక్కటి కొబ్బరిపాలు వేసి కలుపుకోవాలి. కొబ్బరిపాలు కలిపిన తర్వాత అరకప్పు నీళ్లు పోసి కలుపుకోండి. పూర్తిగా కొబ్బరిపాలు వేసి కూడా ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అరకప్పు నీళ్లు, అరకప్పు కొబ్బరిపాలు వేశాను. బ్యాటర్ని ఇలా జారుగా ప్రిపేర్ చేసుకొని గ్లాస్లో నింపుకోండి. ఇలా గ్లాస్లో కానీ చిన్న చిన్న బౌల్స్లో కానీ లేదంటే టిఫిన్ బాక్స్లో కూడా ఈ బ్యాటర్ని నింపుకోవచ్చు. ఇలా నింపుకున్న తర్వాత దీన్ని స్టీమ్ చేసుకోవాలి. పది నుండి పదిహేను నిమిషాల పాటు స్టీమ్ చేసుకోండి. ఆ తర్వాత చెక్ చేసుకోండి. ఇలా చేతికి అంటుకోకుండా రావాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఆ తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, ఇలా అంచులు విచ్చుకున్నట్టుగా అవుతాయి. ఇప్పుడు ఇంకాస్త లూజ్ చేసుకోండి. చాక్తో ఇలా అంచులు లూజ్ చేసుకొని తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా డిమోల్డ్ అయిందో. ఇలా ఈజీగా డిమోల్డ్ అయ్యి పైన నున్నగా ఉంది కదా, ఇలా ఉంటే స్వీట్ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నట్లు. చూడండి ఎంత చక్కగా చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా. ఈ స్వీట్ని తినేటప్పుడు పంటికి అతుక్కుపోతుంది, కానీ టేస్ట్ మాత్రం అమృతంలా ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ మీకు నచ్చకపోతే అన్లైక్ చేసినా పర్వాలేదు, కానీ ఎందుకు నచ్చలేదు దానికి గల కారణాన్ని కామెంట్ ద్వారా తెలియచేస్తే మళ్ళీ అలాంటివి రిపీట్ కాకుండా చూసుకుంటాము. Thank you very much. Hello friends, ఈరోజు డేట్స్తో హెల్తీగా హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా సింపుల్గానే ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక టీ స్పూన్ నెయ్యి వేసి ఈ నేతిలో డ్రై నట్స్ వేయించుకోవాలి. మీరు మీకు నచ్చిన డ్రై నట్స్ ఏవైనా సరే తీసుకోవచ్చు. నేనైతే కాజు, బాదం, గుమ్మడికాయ గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. వీటిని లైట్గా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నెయ్యి వేయకుండా ప్లెయిన్గా కూడా వేయించుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసి ఒక పల్స్ ఇవ్వండి. లైట్గా నలిగిపోవాలి, మరీ మెత్తగా అవ్వకూడదు. ఈ విధంగా లైట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో డేట్స్ వేసి డేట్స్ మునిగేంత వరకు నీళ్లు పోసి ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒక బౌల్లో త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి నీళ్లు పోసి ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోండి. అండ్ ఈ డేట్స్ని కలుపుతూ ఉడికించుకోండి. నేను గింజలు అలాగే పైన పొట్టు తీసి వేసాను. పొట్టు తీయకుండా కూడా హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పాచులాతో డేట్స్ని కొద్దిగా నలుపుతూ ఉడికించుకోండి. నీళ్లు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా దగ్గర పడేసరికి మెత్తగా పేస్ట్లా అవుతుంది. చూడండి, ఇలా పేస్ట్లా అయిన తర్వాత రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇలా దాదాపు ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఉండండి. ఐదు నిమిషాలు గడిచిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై నట్స్ని వేసుకోవాలి. డ్రై నట్స్ని వేసిన తర్వాత బాగా కలపండి. ఇప్పుడు ముందుగానే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని ఒకసారి కలిపి హల్వాలో వేసి కలుపుకోవాలి. మంచిగా బైండింగ్ అవ్వడం కోసం ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ని వేస్తున్నాము. కార్న్ఫ్లోర్ మిక్స్ పూర్తిగా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలాగే ఇందులో చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోండి ఫ్లేవర్ కోసము. చూడండి, ఈ విధంగా పూర్తిగా కార్న్ఫ్లోర్ మిక్స్ అనేది దగ్గర పడాలి. దగ్గర పడిన తర్వాత మరొక రెండు టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి కలుపుకోవాలి. ఇందులో ఎక్స్ట్రాగా పంచదార వేయాల్సిన అవసరం లేదు. హల్వాని కలుపుతూ ఉన్నప్పుడు ప్యాన్కి అంటుకోకుండా ఉండాలి. అలాగే కలుపుతున్న స్పాచులాకి కూడా అంటుకోకుండా ఈజీగా జారిపోవాలి. అప్పుడే మనకి హల్వా పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. అండ్ హల్వాని స్పాచులాతో ఫోల్డ్ చేసినట్టుగా వేస్తే ఆ ఫోల్డ్ అనేది అలాగే ఉండాలి. అప్పుడు మనకి హల్వా ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ప్రిపేర్ చేసుకున్న హల్వాని ఈ ప్లేట్లో వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చాకుతో నచ్చిన షేప్లో పీసెస్లా కట్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా పర్ఫెక్ట్గా కట్ అవుతుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు కాఫీ పుడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా పంచదార యూజ్ చేయకుండా బెల్లం వేసి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసి కొద్దిగాన్ని నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి రెండు నుండి మూడు టీ స్పూన్ల దాకా కాఫీ పౌడర్ని వేసుకోవాలి. నేను మూడు టీ స్పూన్లు తీసుకున్నాను. ఇందులో కూడా కొద్దిగాని వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా పాలు పోసి బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న కాఫీ పౌడర్ మిక్స్ని వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి.
కాఫీ పౌడర్ పాలల్లో కలిసిన తర్వాత కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమం వేసే ముందు స్టవ్ని స్లిమ్లో పెట్టి కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పోస్తూ కలుపుతూ ఉండాలి. స్టవ్ని హైలో పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమం వేస్తూ కలపకపోయినా త్వరగా ఉండలు కడుతుంది. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం సిరప్ వేస్తూ కలుపుతూ ఉండాలి. ఒకవేళ పంచదార వేసుకోవాలి అనుకుంటే పాలల్లోనే వేసి కలుపుకోండి. బెల్లం సిరప్ డైరెక్ట్గా పాలల్లో వేస్తే విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు వేశాను.
ఓకే అండి, ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న బౌల్లోకి వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత తీసి డిమౌల్డ్ చేసుకోవాలి. అంచులు చాక్తో కానీ స్పూన్తో కానీ లూజ్ చేయడానికి ప్రయత్నించకండి. పుడ్డింగ్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఘాట్లు పడుతుంది, డిమౌల్డ్ చేసుకోవడానికి రాదు. కాబట్టి ఇలా జాగ్రత్తగా చేతితోనే లూజ్ చేసుకోండి, ఈజీగా డిమౌల్డ్ అవుతుంది. చూడండి ఎంత చక్కగా డిమౌల్డ్ అయిందో. ఇది కాస్త జెల్లీ లాగానే అనిపిస్తుంది కదా. ఇప్పుడు దీని మీద నేను చాక్లెట్ సాస్ని వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే ఇలాగే తినేయొచ్చు. లుక్ బ్యూటిఫుల్గా ఉండడం కోసం నేను ఇలా దీని మీద కొత్తిమీర ఆకును వేసుకున్నాను అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది కదా. తింటే కూడా చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది.
హలో ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్గా కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే స్వీట్ని చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లోనే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక మౌల్డ్ తీసుకొని నెయ్యిని అప్లై చేసి పెట్టుకోవాలి. ఇలా మౌల్డ్ కానీ లేదా ఏదైనా బౌల్ కానీ తీసుకోవచ్చు. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేసి కొద్దిగాని వాటర్ పోసి ఉండలు లేకుండా స్పూన్తో కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు దాకా పాలు పోసి మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి.
ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలిపి కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసి కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ మిక్స్ని వేసే ముందు ఒకసారి స్పూన్తో కలిపి పాలల్లో పోస్తూ స్పాచులాతో కలుపుతూ ఉండాలి. ఇలా కార్న్ఫ్లోర్ మిక్స్ని పోస్తూ కలపకపోతే ఉండలు కట్టేస్తుంది. కార్న్ఫ్లోర్ వేయగానే ఎంతో సమయం పట్టదు, త్వరగా చిక్కబడుతుంది. సో కలుపుతూనే ఉండాలి. మంటని పూర్తిగా తగ్గించి కలుపుతూ కుక్ చేసుకోవాలి.
ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా బెల్లం సిరప్ని వేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా ఒక్కో టేబుల్ స్పూన్ వేస్తూ కలుపుతూనే ఉండాలి. మీరు బెల్లం వద్దు అనుకుంటే పంచదార కూడా వేసుకోవచ్చండి. పంచదార వేయాలి అనుకుంటే పాలు బాయిల్ చేసుకునేటప్పుడే వేసుకోవచ్చు. ఈ బెల్లం సిరప్ మాత్రం కార్న్ఫ్లోర్ వేసిన తర్వాతనే వేసి కలుపుకోండి. పాలు బాయిల్ అవుతున్నప్పుడు ఈ బెల్లం సిరప్ని వేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు కార్న్ఫ్లోర్ వేసిన తర్వాతనే కలుపుకోవడం మంచిది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలపాలి. ఈ రెసిపీని చేస్తున్నంతసేపు కూడా కలుపుతూనే కుక్ చేసుకోవాలి. కొంచెం తేడా వచ్చినా ఉండలు కట్టేస్తుంది. ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న మౌల్డ్లోకి తీసుకొని ఈవెన్గా చేసుకోవాలి. పూర్తిగా చల్లారేంత వరకు కూడా ఈ మౌల్డ్ని పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్లోకి డిమౌల్డ్ చేసుకోవాలి. డిమౌల్డ్ చేసుకోవడానికి కష్టపడాల్సిన అవసరం లేదండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి.
మీరు ఈ స్వీట్ని ఇంకా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే నేను కార్న్ఫ్లోర్ని త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను కదా, మీరు ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా చక్కగా క్యూబ్లా కట్ అయింది కదా. తింటే కూడా చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోయేలా ఉంటుందన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రెసిపీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much.